హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనకు శనగలు నానబెట్టి మొలకలు రావాలంటే టిప్ అనేది చూపిస్తా చూడండి. నేను ఒక ప్లేట్ కానీ ఇట్లా ఒక దవరా కానీ ఫస్ట్ కింద అనేది పెట్టేసాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఒక సెరవు అనేది బోలిచ్చారు చూడండి. ఒక నైట్ అంతా ఈ విధంగా మనకు డిమార్ట్ లో కవర్స్ వస్తాయి కదా, చూడండి మొలకలు అనేది ఏ విధంగా వచ్చాయో.
చెప్పు.
డిమార్ట్ కవర్ అనేది చూడండి, దీంట్లో పతలాగా ఉంటుంది కాబట్టి కాటన్ది అట్లా ఈ మొలకలు కూడా మంచిగా వచ్చేసాయి అన్నమాట. చూడండి మొలకలు అనేది. ఇప్పుడైతే ఓపెన్ చేసేసారు చూడండి. చూడండి వైట్ అన్ని మొలకలు అనేది వచ్చేసాయి చూడండి శనగలు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసేస్తున్నాను. ప్లేట్లోకి గుబ్బరి మొత్తం
పిట్టలు కూడా వేయచ్చు.
చూడండి ఈ విధంగా కాటన్ దాంట్లో వేసుకుంటే గన మనకు శనగలు మొలకలు అనేది పర్ఫెక్ట్ గా వస్తాయి. మనం ఒక నైట్ అంతా నానబెట్టిన తర్వాత మంచిగా నీళ్ళన్నీ తడి లేకుండా బాగా నీళ్ళన్నీ ఒడిగిపోయిన తర్వాతనే ఈ విధంగా డిమార్ట్ మనం పతల కాటన్ క్లాత్ లో వేసేసుకుంటే గన ఈ విధంగా మొలకలు అనేది వచ్చేస్తాయి చూడండి. శనగలు అనేది మా పిట్టగాడు కూడా వచ్చేసింది. మా పిట్టగాడు కూడా వచ్చి తింటుంది చూడండి. ఆ మొలకలు వచ్చినోడిది కొరుక్కొని తింటుంది. మామూలుగా కాటన్ క్లాత్ లేవు అనుకుంటే ఈ విధంగా మనం డిమార్ట్ కవర్ లో వేసేస్తే గన పర్ఫెక్ట్ గా అనేది వచ్చేసాయి చూడండి మొలకలు అనేది.
దా శివ ఇట్రా, చేతి మీద ఇది తిందురా.